Hello hi everyone, ఇవాళ మీకు నంబర్ గ్రూప్లో యాడ్ ఎలా చేయాలో చూపిస్తా. చాలామంది నంబర్ యాడ్ చేయమని మెసేజ్ పంపిస్తున్నారు. మీరు ఎక్కడున్నా సరే మీరు నంబర్ యాడ్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి ఇలా అనేది. మీరు ఆల్రెడీ నంబర్ యాడ్ అయి ఉంటే మీ గ్రూప్ పైన డిపి పైన స్కానర్ ఉంటుంది. స్కానర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఎవరికి నంబర్ యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోన్ తీసేసుకొని వాట్సాప్లో పైన కెమెరా ఉంటుంది, స్కానర్ ఉంటుంది. ఇది స్కానర్ కాదు, ఇది వాట్సాప్లో స్కానర్ పక్కన కెమెరా ఉంది కదా, ఈ కెమెరా అనేది ఆన్ చేయండి. ఆన్ చేసేసి డిపి అనేది ఓపెన్ చేసిన తర్వాత ఈ ముందు చూపించగానే మీకు ఆన్ ఆటోమేటిక్లీ మీకు యాడ్ అయిపోతుంది నంబర్. గ్రూప్ జాయిన్ అని వస్తుంది. ఇది ఇట్లా టచ్ చేయగానే ఓపెన్ అయిపోతుంది గ్రూపు, మీరు యాడ్ అయిపోతారు. మీరు ఎంతమంది అంటే అంతమందికి యాడ్ చేసుకోవచ్చు.